రోజుని అత్యంత వైభవంగా.
ఆలూరు నియోజకవర్గం Chippegiri Mandal కేంద్రంలో కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో 10 మంది భక్తులు దుర్మరణం చెందినట్లు ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ ఆలూరు MLA Busine Virupakshi ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో సంతాపం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో YSRCP సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భక్తాదులకు రక్షణ లేని చంద్రబాబు ప్రభుత్వం, భక్తాదులకు రక్షణ లేని చంద్రబాబు ప్రభుత్వం,
ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం, భక్తాదులకు రక్షణ లేని కూటమి ప్రభుత్వం, భక్తాదులకు రక్షణ లేని కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్. నిన్న కాశీబుగ్గలో ఏకాదశికి పోయి వెంకటేశ్వర స్వామి దగ్గర 10 మంది చనిపోయినారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనం ఈరోజు కొవ్వొత్తులు నిరసన చేస్తున్నాము. అందరికీ ఒకసారి మన వాళ్ళందరికీ ఆత్మ శాంతి కలగ ఒకసారి అందరూ మౌనం, 2 నిమిషాలు మౌనం పాటించాలని కోరుకుంటున్నాను.